సో గైస్, మేమైతే ఈరోజు వేములవాడ వెళ్తున్నాం. మా బావ జుట్టు అయితే తీసుకున్నాం. ఈ వీడియో మొత్తం చూసి లైక్, షేర్, కామెంట్ అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి ఒక్క సబ్స్క్రైబ్ బటన్ ఒక్క నొక్కు నొక్కండి. మనకు వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ దగ్గరికి రావాలని కోరుకుంటున్నాం ఛానల్ని. Thank you my subscribers. Watch YERRAM CHANNEL. That, that is for today. For more videos, like and share, subscribe. So guys, మా అత్తయ్య వచ్చేసి కార్కి అయితే కొబ్బరికాయ కొడుతుంది. ఎందుకంటే మేము వేములవాడ వెళ్తున్నాం. మా బావకి పుట్టెంటుకలు అయితే తీపిస్తున్నాం. అదిగోండి ఈ పొట్టోడికి కార్ అయితే వస్తుంది. అదిగో చూడండి ఎట్లా చూస్తుండ. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇది వచ్చేసి చౌరస్తా బెల్లంపల్లి అయ్యప్ప గుడి. ఇది పదమంచిల బ్రిడ్జి. అక్కడ నేనున్నా మా పెద్ద డాడీ పక్కన. ఇప్పుడు వచ్చేసి ఏడు దాకా పోయినామంటే ఒక టెన్ కిలోమీటర్స్ దాకా వచ్చినాం. తర్వాత ఇప్పుడు ఒక కాడ బ్రేక్ఫాస్ట్ చేస్తాం, డిన్నర్ చేస్తాం. చేసినాక అయితే ఇక ఆ జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాం. మళ్ళా హండ్రెడ్ మినిట్. ఇగో ఇక్కడ ఉన్నారు మా బాపు, కరవిన్ని, మా పొట్టోడు లక్కన్న. ఇప్పుడు వచ్చేసి డిన్నర్కి అయితే వెళ్తున్నాం కార్లో, బైక్. ఇది వచ్చేసి ఒక బ్రిడ్జ్, గోదావరి బ్రిడ్జ్. ఇప్పుడైతే జగిత్యాలకు వచ్చినాం, కరీంనగర్కి వచ్చినాం. కరీంనగర్లో అయితే ఒక కూల్ రెస్టారెంట్లో అయితే ఇప్పుడైతే ఇప్పుడు ఇక్కడ లంచ్ అయితే చేస్తాం. సో ఇది వచ్చేసి ప్రకృతి రెస్టారెంట్. ఇక్కడనే ఇప్పుడు మేము డిన్నర్ చేస్తాం. మా విన్ని, మా అత్తయ్య, నేను. నాకు చలి పెడుతుందని ఏడుతాను. ఇక్కడ వచ్చేసి పరోటా అయితే చాలా బాగుంది. ఇక మా మామయ్య వాటర్ బాటిల్ పట్టుకొచ్చిండు. వచ్చేసినాం వేములవాడకైతే. ఇప్పుడు టికెట్ తీసుకుంటాం హౌస్ కోసం. నేనైతే బ్యాగ్ తీసుకొని మా ఇంటి లోపలికి అయితే వెళ్తున్నా. ఇది వచ్చేసి భీమేశ్వర గెస్ట్ హౌస్. ఇదిగోండి బుడ్డోడు ఎట్లా చూస్తుండో, కొడుతుండు. ఇప్పుడు వచ్చేసి మా మామయ్య అయితే ఎత్తుకుండు, ఎందుకో మరి కాలు తనే కావచ్చు. అగో సెకండ్ ఇస్తాడు. ఇప్పుడు వచ్చేసి దర్శనానికి అయితే వెళ్తున్నాం. అదిగోండి శివయ్య. ఇప్పుడైతే షార్ట్ కట్లో అయితే వెళ్తున్నాం. అటు వెళ్తే ఫుల్ రష్గా, అందుకు ఇటైతే ఎవ్వరు లేరని పోతున్నాం. ఇంకో కొద్దిసేపు అయితే వచ్చే వచ్చేసినాం.
అది ఇప్పుడు వచ్చేసి బిల్డింగ్ అయితే కొత్తగా కట్టిల్లు. ఇక్కడ ఇది వచ్చేసి ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ క్లోజ్ చేసేసిళ్ళు. ఇప్పుడైతే లోపలికైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం.
ఎండకు ఇవన్నీ వేసిండ్రు.
ఎండకి ఇవన్నీ వేసిళ్ళు గైస్, చిన్నపిల్లలు ఉంటారుగా మాలాంటి వాళ్ళు. ఓకే, చూసిల్లుగా ఎంతమంది రష్ ఉన్నారో. ఆ కోనేరు
అరే కోనేట్లో నీళ్ళు లేవురా,
కోనేరులో నీళ్ళు ఎందుకో లేవు, పట్టలే కావచ్చు, సమ్మర్.
సమ్మర్ కదా.
ఓకే, ఇప్పుడైతే సో ఇప్పుడైతే వచ్చేసినాం
కళ్యాణ్ కట్ట పొట్టునికి.
కళ్యాణం కట్టాం. మా పొట్టోనికైతే జుట్టు ఇప్పుడైతే తీపిస్తాం చూడండి, వస్తుండ ఆగండి. అదిగోండి ఫస్ట్ టైం మా డాడీ, మేనమామ, పెద్ద మేనమామ, మా పెద్ద మామ, మామయ్య, మా డాడీ, నేను, మా మామ ఇస్తుండు. అది మా పొట్టాడు చూడండి. విశాఖం కట్ చేయాలి ఫస్ట్ మేనమామ వచ్చేసి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ జుట్లు తీపిచ్చి అటు కోనేరు లేదు కాబట్టి ఇటు ఒక నీళ్ళు ఉంటాయి అక్కడ, ఇక్కడ గుండును తడిపించుకొని మళ్ళీ రూమ్కి వెళ్తూ రూమ్కి వెళ్ళాలి. వెళ్ళి మళ్ళీ దర్శనానికి వచ్చేసి వచ్చి చేసి మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చేసి బయలుదేరుతాం కొండగట్టుకి. ఇవి రెండు గుడిలకైతే ఇప్పుడు ఒకటి అవుతుంది, ఇప్పుడే ఇంకొకటి ఉంది, అదేంటి కొండగట్టు అంజన్న. ఇదిగోండి ఇప్పుడైతే తీపిస్తుండు చూడండి. అదిగోండి ఏడుస్తుండు, కదిలేస్తాడు. అదిగోండి లడ్డు లడ్డు కోడి గుడ్డు. ఇప్పుడు మనం జుట్టు అయితే తీపిస్తుండు. అగో ఏడుస్తుండు, ఇక నొస్తుంది అందుకు ఏడుస్తాడు. ఇప్పుడు కొంచెం కొంచెం అయితే తీస్తాను. ఇక్కడ తిరుపతి లెక్క ఉంటుందిగా, అక్కడైతే సగం జుట్టు ఉంచుతారు. మా అత్త అయితే ఫుల్ టెన్షన్ పెడుతుంది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా తీపిస్తుండు. మళ్ళీ ఏడ్చిండు అనుకో అది చీరకపోతుంది, రక్తం వెళ్తుంది ఇక. అందుకైతే ఏడవడిస్తలే, అందుకు కదిలిస్తలేరు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే జుట్టు తీపిస్తున్నాం. జుట్టు తీపిచ్చి కొంచెం గుండుని కడిగి కడిగియాలి. కడిగిచ్చిన తర్వాత రూమ్కి వెళ్తాం. రూమ్కి వెళ్ళి స్నానం చేసి దర్శనానికి అయితే వస్తాం. అయ్యోండి మొత్తం వచ్చేసి కంప్లీట్, కొంచెం ఉంది ఇప్పుడు చూడండి. అదిగోండి గుండు తీపిచ్చినాక ఎట్లుంది గుండు బాస్. అది వెనకాల సైడ్.
పెద్దల అంకుల్. ఇప్పుడు మనం ఇది అయితే తీపిచ్చినాక రూమ్కి వెళ్ళి స్నానం చేసి ఇక దర్శనానికి అయితే బెల్లం పంచడానికి వస్తాం. కొంతమంది అయితే మా మీద పడ్డారు పిచ్చోళ్ళు. అందుకు అవన్నీ అవన్నీ తీసుకున్నారు. అవి ఏం చేస్తారంటే అమ్ముతారు మనకే మళ్ళా పిచ్చోళ్ళు వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఇవ్వద్దు మనం. వాళ్ళే గుంజుకున్నారు. నన్ను అయితే దొబ్బి వడదొబ్బిలు మా. ఇప్పుడు వచ్చేసి రూమ్కి అయితే వెళ్తున్నాం.
చెట్టు కాడ
చెట్టు కాడ వచ్చేసి కొబ్బరికాయలు అన్నీ కొట్టి
పుట్టెంటుకలు అక్కడ పెట్టిండ్రు.
ఆ పెట్టిండ్లు పుట్టింటికలు. ఇప్పుడైతే అటు వెళ్తున్నాం రూమ్కి. ఓకే బాయ్ మా శివయ్య. ఓకే, సో ఇది వచ్చేసి అంతా వేములవాడ ప్రాంతం. ఇది ఇంకొన్ని రోజులైతే మారిపోతుంది ఇది అంతా. ఇది వచ్చేసి దేవుడికి పెట్టే ప్రసాదం, భక్తులకు కూడా పెడతారు. ఇదంతా గుడి. ఇది వచ్చేసి పువ్వుల కోసం అంబేద్కర్. ఇది entrance, temple entrance.
Temple entrance,
ఇక్కడ వచ్చేసి విష్ణుమూర్తి ఉన్నాడు, శివయ్య అదిగోండి. ఇప్పుడు మనం ఎటు వెళ్తున్నామంటే
Parvathi Parvathipuram
Parvathipuram అయితే వెళ్తున్నాం. అదిగోండి నేనే వీడియో తీస్తున్నా, నేనే అనమాట. ఇప్పుడు వచ్చేసి రూమ్కి అయితే వెళ్తున్నాం, ఉరుకుతున్నా. ఓకే, ఇప్పుడు మనం రూమ్కి వెళ్ళిన తర్వాత తా తాణం అయితే చేస్తాం.
Bhimeswara temple దీని పక్కకి మనది సత్రం,
Bhimeswara temple ఇది వచ్చేసి దీని పక్కకి మన హౌస్ అయితే ఉంటుంది, గెస్ట్ హౌస్.
గెస్ట్ హౌస్.
ఇది ఇక్కడ వచ్చేసి కడంలు, రింగ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి పిచ్చోళ్ళు అనమాట, మన మీద పడ్డారు, వేస్ట్గా వీళ్ళంటారు. ఇప్పుడు వచ్చేసి వెళ్తున్నాం లోపలికి. తాళం అయితే అయిపోయింది, ఎప్పుడో వేసేసాం. కొబ్బరికాయలు కొడుతున్నాం.
మా అత్తయ్య నూట ఎనిమిది కొబ్బరికాయలు.
మా అత్తయ్య నూట ఎనభై కొబ్బరికాయలు. సో ఇక్కడ వచ్చేసి వన్ నాట్ ఎయిట్ కొబ్బరికాయలు అయితే కొడుకున్నాం మా చిన్నోడి కోసం. మా అత్తయ్య మా చిన్నోడి కోసం అయితే వన్ నాట్ ఎయిట్ కొబ్బరికాయలు అయితే తెచ్చింది. ఫుల్ పైసలు ఖర్చు పెట్టి. ఇక్కడ నేను మా అత్తయ్య మా మామయ్య అయితే కొడుతులు. ఇవన్నీ అయిపోయినాక ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తాం. మా అత్తయ్య వచ్చేసి కాంతత్త చక్కెర మొక్కి మా చిన్నోడి కోసం. చూడండి మా సుజాత వచ్చేసి చక్కెర పంచుతుంది పేదోళ్ళకి. పంచాలి, పంచకపోతే దేవుడు మనకి శాపం పెడతాడు. పంచుతుంది.
ఇప్పుడైతే పంచిన తర్వాత వచ్చేసి ఒక్కసారి గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం. చూడండి, ఇదంతా వచ్చేసి గుడి అన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా కరీంనగర్ నుంచి వెళ్ళిననుకో ఇట్లనే వెళ్ళండి, లేకపోతే మళ్ళా ఇబ్బంది అయితే జగిత్యాల మీద నుంచి పోవద్దు. మేము వచ్చేసి ఆవునైతే కట్టినాం కోడి, దాన్ని ఇట్లా ఒక రౌండ్ వేసి ఎక్కడి నుంచి వెళ్ళి తీసుకొచ్చినాం అక్కడనే కట్టేయాలి.
కోరే
ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఇచ్చి కాదు, టెంపుల్ లోపల.
టెంపుల్ లోపల
మా ఇక్కడ వచ్చేసి జనాలు భక్తులు
full rush.
Full full rush, ఎందుకంటే సండేగా అందుకు.
సండే కాదా, ఫ్రైడే.
ఫ్రైడే పోయినాం, సండే అనుకున్నా. ఓకే, ఇది వచ్చేసి పెద్ద గుడి.
వావ్ శివయ్య
వా wow nice, that is best country of temple in world of India. ఇక్కడ మేమిద్దరం ఉన్నాం,
ఎవరు
నేను మా బాబు.
ఇట్లా లైఫ్ పై నుంచి రావాలి
ఇట్లా పైన నుంచి వెళ్ళాలి. అన్నిట్లకంటే best country of India and Vemulawada. Okay, ఇప్పుడు వచ్చేసి మనం శివయ్య దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇది వచ్చేసి టెంపుల్ పైన అన్నమాట.
టెంపుల్ పైన
టెంపుల్ పైన ఎట్లా పోయినాం అనుకున్నాం అంటే మెట్లు ఉంటాయిగా, అట్లా ఎక్కి పోయినాం. అంతా టెంపుల్ పైననే.
ధ్వజస్తంభం
రాజస్థాన్ స్తంభం
ధ్వజస్తంభం రా
ఇది వచ్చేసి పెద్దగా ఉంది ఇక
గోపురం.
గోపురం. చూడండి ఎంత బాగుందో. Nice, that is best of best.
ఇప్పటికే అది చెప్పు
ఇది వచ్చి ఇది అయిపోయినాక వచ్చేసి లక్ష్మీ పూజ అయితే చేస్తాం. ఇక్కడ వచ్చేసి ముస్లిం వాళ్ళది అనమాట. ఇప్పుడైతే అటే వెళ్తున్నాం. ఇవన్నీ ఆవులు అన్నమాట.
ఇంటికి పోతాము గోశాల
ఇంటికో గోశాలకు పోతాయి. ఇక్కడ గ్రీన్ కలర్ది కనిపిస్తుంది, అది వచ్చేసి ఇది కుంకుమ పూజ. ఏంటిదో కుంకుమ పూజ వచ్చేసి నేను ఫస్ట్ టైం అయితే చేస్తున్నా.
లక్ష్మీదేవికి
లక్ష్మీదేవికి వచ్చేసి కుంకుమ పూజ అయితే చేసుకున్నా ఫస్ట్ టైం అన్నమాట నేను చూడు. అక్కడ అయ్యగారు ఫుల్ రష్ అన్నమాట. ఫ్రైడేగా అమ్మవారికి ఇష్టమైన రోజుగా, అందుకు ఇక్కడ నేను
డ్యాన్స్
డాన్స్ చేస్తున్నా. బోల్పేలాల్ శివయ్య,
ఎవరు
మా శివయ్య.
అదిగోండి ఇదంతా బోర్డు అంబేద్కర్. అవి నేను ఎక్కుతున్నట్టు అటు పోవాలని ట్రై చేస్తున్నా. అదిగోండి ఇక్కడ వచ్చి ఘోరం ఖాళీ.
బద్దిపోచమ్మ బద్దిపోచమ్మ డ్యాన్స్.
బంతి పోషమ్మ డ్యాన్స్.
అవుతాడు.
మేము వచ్చేసి ఇప్పుడైతే కొండగా వెళ్తున్నాం. అది కానీ మా పుట్టిన పోతాడు గుండు చేపించున్నాడు. అగో చూడండి, అగో నేను, మా బావ, చిన్న బావ, అందరికంటే చిన్నోడు.
బావ.
ఓకే, వేములవాడ చి వేములవాడ ఉంటున్నా. కొండగట్టు వెళ్ళినాక వచ్చేసి చూద్దాం. Okay right.
bye.
This.